బెహరా అనంత గారిని సన్మానిస్తున్నారు బెహరా సత్యనారాయణమూర్తి గారు. ఈయన ఏంటంటే వాళ్ళ కుటుంబంలో ఆఖరి ముద్దుల కొడుకు సత్యనారాయణ గారికి. వారి వివాహం అయ్యేసరికి ఇప్పుడే చెప్తున్నారు ఇందాల వీరికి 6 సంవత్సరాలుంటాయి. అన్నా వదిలిని తల్లిదండ్రులుగా చూసుకునేవారైనా వాళ్ళు కూడా ఒక బిడ్డ వల్లే వీళ్ళని చూసుకుని పెంచారు.
వీలైన పెద్దలకు, నాకంటే చిన్న వయసు ఉన్నటువంటి పిల్లలకు అందరికీ కూడా ఆశీర్వదిస్తూ వీళ్ళకి పెద్దవాళ్ళకి నమస్కరిస్తూ నేను చెప్తుంది ఏంటంటే, మా అన్నయ్య గారు బెహరా వెంకట సుబ్బారావు గారు, మా పెద్ద అన్నయ్య గారు, మేము యాక్చువల్గా 5 సంతానం, ముగ్గురు అప్పచెల్లెళ్ళు. అందులో నేను లాస్ట్ వాడిని, నాకు ఒక చెల్లి కూడా లాస్ట్లో ఉంది. మొత్తం 80 అనమాట. మా అన్నయ్య గారు కూడా మొదటి నుంచి కూడా నాకు మా అన్నయ్య గారి జాబ్ వచ్చినప్పుడు నాకు 6 సంవత్సరాలు, ఓన్లీ 6 ఇయర్స్. అప్పటి నుంచి కూడా నాకు కూడా మా అన్నయ్య గారి అనుభవం కూడా మాకు తెలుసు, చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. అక్కడి నుంచి మా అన్నయ్య గారి ఒక గాలిపటానికి తోక ఎలాగ తగిలిస్తారో మా పెద్ద ఫ్యామిలీ కూడా మా అన్నయ్య గారు ఎక్కడికి వెళ్ళిపోతే కూడా మేమందరూ కూడా అక్కడికే వెళ్ళిపోతుండేవాళ్ళు. కాబట్టి మా చదువులు కూడా వాళ్ళు ఎక్కడుంటే విజయనగరంలో కూడా 3 సంవత్సరాలు చదివాను. గజపతినగరంలో 1960లో 2వ క్లాస్ చదివాను. ఆ విధంగా కూడా మా అన్నయ్య కూడా.